ఈ మంచాన్నయితే ఉప్పదీయలేదనమాట. దీన్ని సెకండ్ ఫ్లోర్‌లో తీసుకురావాలంటే చాలా ఇబ్బంది పడ్డారండి. మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారని చెప్పాను కదా! ఫోర్ మెంబర్స్ వచ్చారనమాట. మా హస్బెండు, మా తమ్ముడు మొత్తం సిక్స్ మెంబర్స్ కలిసి ఎలాగోలా చాలా కష్టపడి ఈ మంచాన్నయితే లోపల పెట్టేశారండి. నాకైతే చాలా భయమేసిందనమాట. సెకండ్ ఫ్లోర్ కదండీ! మెట్ల దగ్గర తిరగట్లేదనమాట. అలాగే పైదాకా ఎలాగోలా తీసుకొచ్చేసాము. ఇక లోపలికి పెట్టేటప్పుడైతే అసలు పోనే పోవట్లేదనమాట. ఇక్కడ బాల్కనీ తక్కువ ఉంది కదా! తిరగట్లేదు. వామ్మో! ఎలా అనైతే అనిపించిందనమాట. వాళ్ళు సిక్స్ మెంబర్స్ ఉండటం వల్ల కొంచెం మంచాన్ని పైకి లేపేసి అటు ఇటు తిప్పేసి ఎలాగోలా మొత్తానికి సామాన్లన్నీ లోపలైతే పెట్టేశారండి. మొత్తం తీసుకొచ్చి చాలా త్వరగానే షిఫ్టింగ్ అయితే జరిగిందనమాట. అక్కడ కూడా చాలా త్వరగానే అన్నీ ఇంకా ఆటోలో పెట్టేసి, ఫోర్ వీలర్ ఆటో అన్నాను కదా! అందులో పెట్టేసి తర్వాత ఇక్కడికి తీసుకొచ్చేసి ఇక్కడ నుంచి మళ్ళీ అన్నీ పైకి తీసుకొచ్చేసారనమాట. చాలా హెల్ప్ చేశారు. నిజంగా thank you అండి మీ అందరికీ కూడా. అలాగే ఇక చూడండి సామాన్లన్నీ ఇలా అయితే ఉన్నాయన్నమాట. ఇంకా అక్కడ వచ్చేసి టీవీ అను పూల కుండీలు అయితే ఉన్నాయండి. అలాగే టాటా స్కై బాక్స్ ఉందన్నమాట. అదైతే ఉప్పతీయటం మర్చిపోయాము, ఇంకా అది కూడా తీసుకొని రావాలి. ఇక్కడైతే ఇంకా నేను కిచెన్లో సామాన్లు అయితే సర్దుతున్నానండి. ఇంకా పిల్లలు, మా వారు, మా తమ్ముడు అయితే ఆ ఇంటి దగ్గరికి వెళ్ళారు, టీవీ తీసుకొని రావాలి కదా. అలాగే పూల కుండీలు కూడా ఉన్నాయండి, ఇంకా అవి కూడా తీసుకొని రావాలన్నమాట. వాళ్ళు వచ్చేసరికి ఇంకా నేను ఖాళీగా ఉండటం ఎందుకు, కిచెన్లో సామాన్లన్నీ సర్దుతుంటే అయిపోతూ ఉంటుంది కదా అని అయితే అని సర్దుతున్నాను. ఇక నిన్న చెప్పాను కదా నేను వచ్చేటప్పుడు ఇంక ఇల్లంతా నీట్గా ఊడ్చేసి అయితే వచ్చానని. ఇంకా చెత్త ఉందన్నమాట అక్కడ ఒక పక్కన పెట్టేసి, అది కూడా మా తమ్ముడికి చెప్పాను. ఇక చెత్త ఆటో వస్తుంది కదా అక్కడ వేసిరమ్మని అయితే చెప్పాను అనమాట. సరే అక్క అని అయితే అన్నాడు. టీవీ తీసుకొచ్చేటప్పుడు ఇంకా అవన్నీ కూడా ఏం లేకుండా తీసేయండి అని అయితే చెప్పాను అనమాట. ఆల్రెడీ ముందే ఊడ్చేసాను. ఓనర్స్ అయితే ఏం చెప్పలేదండి, కడగండి, ఊడవండి, తుడవండి అని. ఎందుకులే అని నేనే ఇంకా పై పైన అయితే శుభ్రంగా ఊడ్చేసాను అనమాట. నీట్గా కడగ వాటర్తో అయితే కడగలేదు కానీ ఊడ్చేసాను. ఇక తర్వాత అయితే ఇక్కడ నేను సామాన్లు అయితే సర్దుకుంటున్నానండి. ఓనర్స్ ఎలా ఉంటారంటే, మనం సపోజు ఒక నెలకి ఒక రోజు రెండు రోజులు ఎక్స్ట్రా ఉన్నామంటే చాలండి, వాటికి కూడా అమౌంట్ కట్టండి అని కొంతమంది అనమాట. అందరూ ఇలా ఉండరు. ఒక రెండు రోజుల్లో మంచి రోజు ఉంది, నెల అయిపోయిన తర్వాత రెండు రోజులు వెళ్తామన్నా కానీ లేదు, ఆ రెండు రోజులకు కూడా అమౌంట్ కట్టాల్సిందే, కట్టండి అని ఎంత కట్టించుకొని కట్టించుకునేదాకా ఊరుకోరనమాట. అట్లా కట్టించుకుంటారు. కొంతమంది అయితే అసలు ఏం పట్టించుకోరండి. ఒక వారం పది రోజులు ఉన్నా కానీ పర్లేదులే అని అయితే అంటారు. వారం వరకు అయితే పట్టించుకోరు, పది రోజులు అంటే ఖచ్చితంగా తీసుకుంటారు. పది పదిహేను రోజులు అంటే సగం రెంట్ అయినా తీసుకుంటారు. ఒక నాలుగైదు రోజులు అయితే పట్టించుకోరు. కానీ కొంతమంది అయితే ఒక్క రోజున్నా కానీ మీరు అమౌంట్ కట్టి వెళ్ళాల్సిందే, టైం అంటే టైము, కరెక్ట్గా టయానికి వెళ్ళిపోవాలన్నట్టు మాట్లాడుతూ ఉంటారనమాట. అవి మన అడ్వాన్స్ డబ్బులు ఉంటాయి కదా, మనం మంచి రోజు ఉందని ఒక పదిహేను రోజుల ముందే వెళ్ళామనుకోండి, అడ్వాన్స్ డబ్బులు రిటర్న్ ఇచ్చేస్తారా? ఇవ్వరు. అవి మాత్రం భద్రంగా దాచుకుంటారు జేబుల్లో, బీరువాలల్లో. ఇక ఒక రోజు రెండు రోజులు ఎక్స్ట్రా ఉంటే మాత్రం మీరు కట్టాల్సిందే, కట్టకపోతే కుదరదు ఇట్లా మాట్లాడతారనమాట.
కొంతమందే అండి. అందరూ అయితే ఇలా ఉండరు. మంచి వాళ్ళైతే ఏం కాదులే అడ్జస్ట్ అవుతూ ఉంటారనమాట. కొంతమంది శాడిస్టులు ఉంటారు కదా! అలాంటి వాళ్ళే అనమాట ఇలా మాట్లాడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు తగులుతూ ఉంటారండి ఎక్కడోకక్కడ. ఏం చేస్తాం? ఇలాంటివన్నీ భరించాలండి రెంట్‌కుండే వాళ్ళందరూ. మన్ ఒక్కొక్కళ్ళు మంచి వాళ్ళుంటారు. ఒక్కొక్కళ్ళు చెడ్డ వాళ్ళుంటారు ఓనర్సు. ఈ మంచోళ్ళైనా, చెడ్డోళ్ళైనా మన పని మనం చేసుకుంటూ భరించటం తప్పించి మనం చేసేదేం లేదనమాట. ఏంటి అంతేనా? అట్లా ఏం లేదండి. మనకి నచ్చితే ఉందాం, నచ్చకపోతే వెళ్ళిపోదాం. కాకపోతే ఒక వారం రోజులు కష్టం అంతే కదా! <chuckles> ఏంటండి ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటదనమాట. ఏ రాయి అయితే ఏమైంది పళ్ళు రాలగొట్టుకోవటానికి, ఏ ఇల్లు అయితే ఏముంది ఇబ్బందులు పడటానికి అన్నట్టే ఉంటదనమాట. <chuckles> ఏ ఇంట్లో అయినా సరే అండి మనకి ఇబ్బందులు అనేవి తప్పవన్నమాట. మాటల్లో పడి మర్చిపోయాను. ఇంకా మా వారు, మా తమ్ముడు పిల్లలు వస్తూ వస్తూ ఇంక తినటానికి కూడా తీసుకొచ్చారనమాట. ఈ మంచూరియా, అలాగే రోటీలు, పన్నీర్ కర్రీ, అలాగే వెజ్ బిర్యానీ. అది వెజ్ బిర్యానీ కాదు, మష్రూమ్ బిర్యానీ అనమాట. మష్రూమ్ బిర్యానీ అయితే తీసుకొని వచ్చేసారు. చక్కగా కూర్చొని అందరం తింటున్నాము. ఇంక సర్దిన వాటికి చాలులేరా తిందామని అయితే మా వారు పిలిచారనమాట. సరే అని ఇంకొచ్చేసి తినేసామండి. తిన్న తర్వాత ఇక కొంచెం సేపు కూర్చుందామని అలా కూర్చున్నాననమాట. ఖాళీగా కూర్చోవటం ఎందుకులే, బట్టలన్నా సర్దేస్తే బట్టలు కూడా అవుతుంటాయి కదా అన్నట్టుగా ఇంకా బట్టలు సర్దుతూ కూర్చున్నాననమాట. నేను ఏ ఒక్క పని సరిగ్గా చేయట్లేదనమాట. ఏది పూర్తిగా అవ్వకముందే ఆ పని కొంచెం సేపు, ఈ పని కొంచెం సేపు చేస్తూ ఉన్నాను. కొంచెం సేపు కిచెన్‌లో, కొంచెం సేపు ఇక్కడ బెడ్‌రూమ్‌లో బట్టలు మడత పెడుతూ ఇలా చేస్తూ ఉన్నాననమాట. ఇంకా ఆ బట్టలైతే అక్కడ వదిలేసి మళ్ళీ అయితే కిచెన్‌లో సామాన్లు సర్దుదామని కిచెన్‌లోకి అయితే వచ్చేసాననమాట. మర్చిపోయాను, ఈ అట్ట బాక్స్‌లో అట్టపెట్టి ఉంది కదా, ఇందులో మనం ఇలా గ్లాసెస్వి పెట్టుకున్నామంటే పగలకుండా ఉంటాయి అన్నమాట. ఎలా అంటే ఫస్ట్ క్లాత్ వేయాలి ఏదైనా, తర్వాత ఈ గ్లాసెస్ పెట్టాలి. పగిలే వస్తువులు ఉంటాయి కదా, టీ కప్స్, పింగాణివి, గాజువి, ఇవి పెట్టేసి తర్వాత మళ్ళీ ఇంకొక వరుస బట్టలు పెట్టాలన్నమాట. బట్టలు పెట్టేసి మళ్ళీ దానిపైన ఇలా గ్లాసెస్ పెట్టాలి. తర్వాత దానిపైన మళ్ళీ క్లాత్, ఏదైనా క్లాత్ పెట్టాలన్నమాట. అలా పెట్టేసి స్టిక్కర్ వేసేసామంటే పగలకుండా ఉంటాయి షిఫ్ట్ అయ్యేటప్పుడు. నేనైతే ఇలానే చేస్తూ ఉంటాను. ఇది నాకు మా హస్బెండ్ చెప్పారనమాట, మా వారు చెప్పారు ఇలా పెడితే పగలు అని. సో నేనైతే అలా పెట్టేశానండి. చూడండి ఇంకా పైన అయితే సామాన్లన్నీ అలా సర్దేశానండి. మిగతావైతే ఇంక ఈ స్టాండ్లో అయితే ఇలా మా పాప పెట్టిందనమాట కొన్ని కొన్ని. తర్వాత ఇంక ఇట్లా ఉందన్నమాట ఇల్లంతా ఇలా అయిపోయిందండి. త్వర త్వరగా సర్దాలన్నమాట. ఇలా ఉంటే నాకేంటో చిరాగ్గా అనిపిస్తూ ఉంది, కానీ తప్పదు. ఇగో బాత్రూమ్స్లో అయితే ఇవి తెచ్చారండి మా వారు మార్చడానికి, బాత్రూంలో పెట్టడానికి ట్యాప్స్ అనమాట. మాకేంటండి ఏ ఇంటికి పోయినా మా దరిద్రం ఏంటో అన్నీ మేమే మార్చుకోవాలన్నమాట.
ఎక్కడ కూడా సరిగా ఉండదండి. ఓనర్స్ ఉన్నా కూడా కొంతమంది రిపేర్ ఏదన్నా వచ్చిందంటే చేయించరు. అది మేమే చేయించుకోవాలి డబ్బులు పెట్టుకొని. వాళ్ళకి రెంట్ మాత్రమే కావాలండి. ఇంట్లో ఉండే వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పడినా కానీ వాళ్ళకి అనవసరం అనమాట. ఏం పట్టించుకోరు. వాళ్ళకి రెంట్ వస్తే చాలు. కానీ ఒక విషయం అండి, అందరూ ఇలా ఉండరనమాట. కొంతమంది మాత్రమే ఉంటారు. మేము కొన్ని చోట్ల ఉన్నప్పుడు కొంతమంది ఓనర్స్ ఏదైనా రిపేర్ వచ్చినా చిన్నదైనా సరే వాళ్ళే చేయించేవాళ్ళు అనమాట. ఎలాంటి ఇబ్బంది పెట్టేవాళ్ళు కాదు. కానీ కొంతమంది ఉంటారండి, వాళ్ళైతే ఎంత పెద్ద రిపేర్ అయినా సరే మీరు ఉంటున్నారు, మీరే డబ్బులు పెట్టుకొని మీరే బాగు చేయించుకోవాలన్నట్టు మాట్లాడతారనమాట. ఇంకొంతమంది ఏంటంటే శాడిస్టులు అనమాట. వస్తూ పోతూ తిడుతూనే ఉంటారు. ఎవరిని తిట్టేది అర్థం కాదు, ఎందుకు తిట్టేది అర్థం కాదు. ఈ వాళ్ళని మనం పట్టించుకోకుండా వదిలేయాలన్నమాట. రోడ్డు మీద కుక్క ఎలా మొరుగుతుందో వాళ్ళు అలా మొరుగుతూ ఉంటారులే, అలా తిట్టుకుంటూ ఉంటారని వాళ్ళని అలా వదిలేయటమే. మనం వాళ్ళని ఏం అనకూడదు. ఎందుకంటే బురదలో రాయేస్తే మన మీదే పడిద్ది అనమాట. అలాంటి వాళ్ళని కదిలించుకోవటమే మంచిది. ఓకే అండి, మీరు ఎవరైనా రెంట్కుండే వాళ్ళు ఉంటే మీరు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు ఏంటనేది కూడా చెప్పండి అబ్బా, తెలుసుకొని నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. ఓకేనా? ఫైనల్గా ఇల్లు అయితే ఇలా సర్దేశానండి. ఇంకొక గంట అరగంట పడుతుంది అనమాట. కిచెన్ అయితే ఉంది నీట్గా సర్దటానికి.